శ్రీ గురుభ్యో నమః. మార్చి 3వ తేదీ మంగళవారం, సంపూర్ణమైన చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణాన్ని బ్లడ్ మూన్గా పిలువబడుతూ ఉంటుంది. ఇది ఆసియా ఖండం, యూరప్, ఆస్ట్రేలియా, ఉత్తర దక్షిణ అమెరికాలతో పాటు భారతదేశంలో కూడా కనిపిస్తుంది. మన పవిత్రమైన హిందూ సంప్రదాయం ప్రకారం గ్రహణానికి 9 గంటల ముందు సూతకం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో దేవాలయ తలుపులు మూసివేస్తారు. చంద్రుడు పూర్తిగా భూమి నీడలో ప్రవేశించడం వల్ల ఈ చంద్రగ్రహణం ఎరుపు రంగులో కనిపిస్తూ ఉంటుంది. భారతదేశంలోని తూర్పు రాష్ట్రాల్లో అంటే వెస్ట్ బెంగాల్, అస్సాం మొదలైన చోట్ల ఎక్కువగాని, మిగిలిన ప్రాంతాల్లో ముగింపు దశలోని కనబడడానికి అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు గ్రహణ సమయంలో బయటకు తిరగకపోవడం మంచిది. ఈ సమయంలో ఆహారం తీసుకోవడం, నిద్రపోవడం కూడా నిషిద్ధం. నిద్రపోవడం కూడా నిషిద్ధం అన్నమాట. ఇది మంగళవారం రోజుని పాల్గొన మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి తిథితో కూడిన కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంగా మన దేశంలో ఖండగ్రాస గ్రహణంగా భావించాలి. గ్రహణ స్పర్శకాలం మధ్యాహ్నం అక్షరాల 3:19 ప్రారంభమవుతుంది. నిమలన కాలం సాయంత్రం 4:33, మధ్యకాలం సాయంత్రం 5:35 3. సూర్యాస్తమయం సాయంత్రం 6:02 అవుతుంది.
మోక్షకాలం రాత్రి 6 గంటల 46 నిమిషాలకి. బింబ దర్శనకాలం ఓన్లీ 59 నిమిషాలు మాత్రమే. చంద్రోదయాది గ్రహణ పుణ్యకాలం 42 నిమిషాలు మాత్రమే. సంపూర్ణ చంద్రగ్రహణం అయినప్పటికీ, సంపూర్ణమైన చంద్రగ్రహణం అయినప్పటికీ కూడా విడుపు సమయం 42 నిమిషాలు మాత్రమే ఉన్నది. బింబం కనిపించును 6 గంటల 2 నిమిషాలకి పట్టుస్థానం, 6 గంటల 46 నిమిషాలకి విడుపు స్థానం చేయాలి. ఈ గ్రహణ ప్రారంభం మధ్యాహ్నం 3 గంటల 19 నిమిషాల నుండి ప్రారంభమైన స్నానం చేయవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం పుబ్బా నక్షత్రంలో సింహరాశిలో ప్రారంభమవుతుంది. కాన పుణ్య నక్షత్రం, పుబ్బ నక్షత్రం పుణ్య నక్షత్రం. సింహరాశి వారు పుబ్బా నక్షత్రంలో పడుతుంది. సింహరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఉత్తరగోళం అపసవ్య గ్రహణం, కేతుగ్రస్తం, నేల పింగళ వర్ణం, మిశ్రమ వర్ణం కలిగి ఉంటుంది. ఈ గ్రహణం తూర్పు దిక్కున ప్రారంభించి తూర్పు ఆగ్నేయంలో నిమిలను, దక్షిణ నైరుతిలో ఉన్మిలను, పశ్చిమం దగ్గర మోక్షం కలుగుతుంది. మనకి స్పర్శ, నిమలనం, ఉన్మిలనం కనిపించవు. ఇది ఇప్పుడు శుద్ధ మోక్షం అంటే నిత్య భోజన ఆర్థిక నిర్ణయాలకి శుద్ధ మోక్షమైన రాత్రి 6 గంటల 46 నిమిషాల తర్వాత స్నానం చేసుకుని వండుకుని భుజించాలి. పగల భోజనం చేయడానికి అవకాశం లేదు, రాదు. మాసికం ఆర్థికం కూడా శుద్ధ మోక్షం తదుపరి మాత్రమే వండుకుని ఆచరించాలి. సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 6 గంటల 46 నిమిషాల వరకు ప్రశాంతంగా నిద్రించడం మంచిది.
దేవాలయాలు ఉదయం నుండి మూసివేసి మోక్షకాలం తరువాత తెరిచి సంప్రోక్షణ కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. అది వారి వారి దేవాలయ అదే ఆగమశాస్త్ర విధానంగా సాంప్రదాయాలను అనుసరించి ఆచరించడం మంచిది. కానీ ఆగమ శాస్త్రాల్లో దేవాలయం మూసివేయమని చెప్పలేదు. సాంప్రదాయంగా ఒక ఆచరణ అన్నది ఉన్నది. అంచేత వారి వారి దేవస్థాన ఆచార వ్యవహారాలను బట్టి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే మేషరాశి వారికి మంచిది కాదు. అంటే మాననాశనం. మేషరాశి వారికి మాననాశనం, వృషభ రాశి వారికి సుఖం, మిథున రాశి వారికి లాభం చేకూరుతుంది, కర్కాటకం వారికి వ్యయం జరుగుతుంది, సింహం వారికి ఘాతకం జరగడానికి అవకాశం ఉంది, కన్య వారికి హాని జరగడానికి అవకాశం ఉంది, తులా వారికి ధనలాభం కలగడానికి అవకాశం ఉంది, వృశ్చికం వారికి వ్యధ, మానసిక వ్యధ ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది, ధనస్సు రాశి వారికి చింతలు ఎక్కువగా ఉంటాయి, మకరం వారు సౌఖ్యం అనుభవిస్తారు, కుంభం వారికి, కుంభంలో పుట్టిన స్త్రీలకు కష్టం వస్తుంది, మీనం వారికి అతి కష్టం కలగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు గమనించి తగు నిర్ణయాలు తీసుకోవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఏంటంటే మార్చి 3 అన్నది చాలా విశిష్టమైనది. వాళ్ళ హోళీ కూడా జరుపుకుంటాం. కాబట్టి అందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటారని ఈ రాసుల వారు అంటే ప్రతికూలమైన ఫలితాలు వచ్చే రాసుల వారు అంటే మేషం వారు, అలాగే కర్కాటకం వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, వృశ్చిక రాశి వారు, ధనుస్సు రాశి వారు, మకర రాశి వారు, మకర రాశి వారు, సారీ మకర రాశి కాదు, కుంభరాశి వారు, మీనరాశి వారు తగిన విధంగా శాంతి ప్రక్రియలు ఆచరించి మీ అదే ఈ గ్రహణ సమయంలో గ్రహణాన్ని చూడకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త.
మీ జాతక సంబంధమైన సమస్యలకు.